చాలా సంవత్సరాల నుంచి కంచి కామకోటి పీఠంకి వెళ్తాం కదా, అంటే కామాక్షి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు వెనకాల జగద్గురుల మఠానికి మన కామాక్షి అమ్మవారి గుడి నుంచి ఒక 1 కిలోమీటర్ 1, 1.5 శంకర మఠం ఉంటుంది.
ఓకే.
సో జగద్గురుల దర్శనానికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు స్వామివారి దగ్గర భైరవి స్వరజతి పాడాను.
ఓకే.
పాడినప్పుడు పిలిచి 2013లో అభివృద్ధిలోకి వస్తామని దీవించారు.
ఓకే.
దాని తర్వాత వారి ముందర పూజ జరిగేటప్పుడు కృతులు పాడొచ్చు, అది ఎవరైనా పాడొచ్చు. అలాగ వారికి నా గొంతు నచ్చి వారి గురువైన జయేంద్ర సరస్వతి స్వామివారు, అంటే ప్రస్తుత పీఠాధిపతి 70వ పీఠాధిపతి, 69th పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామివారు.
ఓకే.
సో వీరు రాసిన ఒక స్తోత్రం ఉంది, అది నేను వారి ముందర పూజ టైంలో పాడితే వారికి అది నా అదృష్టం, it's life time achievement అవార్డులా అనిపిస్తుంది.
Excellent.
వారికి నా గొంతు నచ్చినందుకు వారి ఆశీర్వాదంతో ఆయన ఒక్క కీర్తన అని అడిగేటప్పటికి ఆది శంకరాచార్య స్తోత్ర భాండాగారం ఇచ్చారు.